గ్లింప్స్ వచ్చింది, మీకు ఎలా అనిపించింది?
చాలా బాగుందండి.
పాప చెప్పింది ఎక్కడ అక్కడ తిరిగితే ఏంటి ఆ ఆ మాసు చూస్తుంటే
చాలా రోజుల తర్వాత అదే మొన్న ఆ, akhil కొంచెం ఫ్లాప్లో ఉన్నాడు.
హ్మ్.
ఈ సినిమా మాత్రం నెంబర్ వన్ స్థానంలో సూపర్ డూపర్ హిట్ కాబోతుంది. ఎందుకంటే ఇది రాయలసీమ బ్యాక్ డ్రాప్ ఒకటి, తర్వాత ఆ, చాలా మాస్ క్యారెక్టర్లో akhil చేసి చేశారు కాబట్టి ఈ ఈ సినిమాని ల్యాబ్ రిపోర్ట్ మాకు తెలిసిన సినిమా వాళ్ళం కాబట్టి సెన్సేషనల్ కాబోతుంది.
కానీ ఈ సినిమా ఎందుకంటే ఏదో చేస్తారు
ఒక పెద్ద హీరో స్థాయికి ఈ మన akhil కూడా వెళ్ళే సినిమాలాగా ఇది సూపర్ డూపర్ హిట్ అవుతుందని చెప్పి ల్యాబ్ రిపోర్ట్. కాబట్టి ఖచ్చితంగా ఈ సినిమా మాత్రం సెన్సేషనల్ మూవీ కాబోతుంది. akhil life లో super duper hit, first hit అన్నమాట.
కానీ
సో మరి ఆహ్, ఏజెంట్‌కి కూడా ఇలానే చాలా హైప్ ఇచ్చారు.
ఖచ్చితంగా
అంటే డైరెక్టర్ కానివ్వండి, ఆ మూవీ టీమ్ కానివ్వండి, ప్రమోషన్స్ పరంగా కానివ్వండి, చాలా అంటే చాలా హైప్ ఇచ్చారు.
అవుతుంది
కానీ పెద్ద డిజాస్టర్ అయిందది.
అవును,
మరి ఈ మూవీస్ మీద కూడా ఎక్స్‌పెక్టేషన్స్ పెంచేసారు.
ఏ సినిమా
మరి ఈ మూవీ అన్న akhil గారికి కలిసొస్తదంటారా?
ఖచ్చితంగా కలిసి వస్తుంది. ఎందుకంటే దీన్ని చాలా చాలా కూలంకుషంగా చాలా కథలు విన్న తర్వాత ఈ సినిమా
హ్మ్.
కానీ మనిషి పాపం బడ్జెట్ డబ్బులు
Lenin cinema ఆ, ఒప్పుకున్నారు కాబట్టి ఈ సినిమా మాత్రం సొంతంగా చేస్తున్నారు. ఆ ధైర్యంతోనే సొంతంగా కూడా చేస్తున్నారు.
అక్కడ కోట్ల
ఆ, ఈ akhil కూడా మంచి రోజులు వస్తున్నాయి. ఖచ్చితంగా పెద్ద హీరోల సరసన నిలబడబోతున్నాడు.
అతను దేశం అంతా
ఇది మాత్రం రాసి పెట్టుకోండి.
కానీ ఈ సినిమా
మరి ఎప్పుడు లవర్ బాయ్‌గా కనిపించే akhil గారు ఈసారి చాలా వైలెంట్‌గా కనిపించబోతున్నారు.
అవును,
సో మరి ఆ లుక్ ఆయనకు సెట్ అయిందా?
సెట్ అయింది, బ్రహ్మాండం సెట్ అవుతుంది. ఆయన మంచి యాక్టర్ అండి. కాకపోతే హిట్లు పడలేదు కానీ సరైన హిట్లు.
హ్మ్.
సూపర్ డూపర్ యాక్టర్. మన తెలుగు సినిమాని, మన తెలుగు ఇండస్ట్రీని వెళ్ళే యాక్టర్ అతను. వాస్తవంగా చెప్పాలంటే నేను పవన్ కళ్యాణ్ ఫ్యాన్. నేను ఎందుకు చెప్తున్నా, అతను సూపర్ మంచి యాక్టర్.
మారితే
కానీ ఆయన మరి ఏంటో కానీ ఆయనకు సరైన హిట్ పడలేదు. మరి ఆయన ఎంచుకున్న కథలు అలాంటివో ఏంటో అర్థం కావట్లేదు. కానీ ఈ సినిమా మాత్రం ల్యాబ్ రిపోర్ట్ ప్రకారం ఇది సెన్సేషనల్ మూవీ కాబోతుంది.
బాగుంటుంది, బాగుంది బాగుంది. అది.
Thank you.